కొత్తగా ఎట్లా కనిపిస్తున్నా బ్యాగు ఇవన్నీ మా ఇంటికి వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారా? కాదు, మన ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ.
రామ్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు ఆబ్వియస్లీ, ఎందుకంటే ఆయనకి నేను ఇష్టం కాబట్టి.
ఇష్టమైన సఖియా, ఇష్టమైన సఖియా, నిన్ను చూడవచ్చానే చెలియా.
వస్తాడు. నా కూడా నేను పిలిస్తే రాడా?
రాడు రాడు.
రామ్ రామ్ సారీ బుజ్జి,
రా
తప్పదింక భరించరా నా బంగారం, బుజ్జి బుజ్జి బంగారం నీ అవారం.
నువ్వే అన్నావు కదా లాస్ట్ టైం ఇద్దరిని చెరొక బెడ్రూమ్లో పెట్టి చూసుకుంటా అని చెప్పి. నీ పిల్లల్ని పంపించాను, నేను ఉంటా ఈడ.
నాడు ఇక రాను, ఇక రాను.
ఏ ఫస్ట్ వదులు, ఏ ఫస్ట్ వదులు.
ఫస్ట్ నువ్వు రా ఫస్ట్.
బుజ్జి బుజ్జి అరవద్దు, అరుచుకో.
ఏడుకు లాగుతున్నావు?
అయ్యా
బరాబర్ లాగుతా లాగుతా
నా ఇంట్లోకి నేను వస్తా,
ఒక్క నిమిషం ఆగు ప్లీజ్ ప్లీజ్.
లాగుతా. చెంప వలకొడతా.
నా మొగుడు కాబట్టి ఏంది ఏంది?
ఏమనుకుంటున్నావు? వస్తావు?
నా మొగుడు నా మొగుడు నా ఇష్టం, నా మొగుడు నా ఇష్టం.
ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు?
బుజ్జి బుజ్జి
నన్ను పంపించేసినావు, నీ లైఫ్ నువ్వు హ్యాపీగా ఉన్నావు, మరి నా పరిస్థితి ఏంది? నువ్వు నీ పాటికి నువ్వు నన్ను లవ్ చేసినావు, నన్ను మోసం చేసి వదిలేసినావు, నీ పాటికి పెళ్లి చేసుకున్నావు, హ్యాపీగా ఉన్నావు, మరి నాకు నాదేంది, నా బతికేంది?
ఇప్పుడు ఏంది? ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
Welcome back to our channel. So guys, ఈరోజు కొత్తగా ఎట్లా కనిపిస్తున్నా బ్యాగు ఇవన్నీ మా ఇంటికి వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారా? కాదు, మన ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ.
మీరే చెప్పారుగా, అందరూ కామెంట్ చేస్తున్నారు. సో మీరు నేను మాట ఇచ్చా కాబట్టి నేను అదే చేస్తున్నా. సో ప్రతి ఒక్కరు అంటున్నారు, అక్క నువ్వు రామ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రామ్ వైఫ్ని పంపించేసాయి, తమ రియాక్షన్ మేము చూడాలి. సో గాయస్, మీకోసం నేను మీరు ఏం చెప్పినా చేస్తాను అని చెప్పి నీకు ఫస్ట్ నేను ప్రామిస్ చేశాను కాబట్టి సో నేను ఇప్పుడు అదే చేస్తున్నా. రామ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. రామ్ ముంగట, రామ్ వైఫ్ ముంగట నేను మీ ఇంట్లో ఉంటా. రామ్ వైఫ్ మీ వైఫ్ని పంపించేసాయి అంటే రామ్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు ఆబ్వియస్లీ, ఎందుకంటే ఆయనకి నేను ఇష్టం కాబట్టి.
ఇష్టమైన సఖియా, ఇష్టమైన సఖియా, నిన్ను చూడవచ్చానే చెలియా.
నేను ఉంటే ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు కాబట్టి. సో గాయస్, నేనైతే మీరు ఏం చెప్పానో అదే చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి గాయస్. ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్స్ నాకు కామెంట్స్లో పెట్టండి, పక్కా నేను ఆ వీడియోస్ చేస్తా.
సో గాయస్, నేనైతే జస్ట్ మీరు చెప్పారని మాత్రమే చేస్తున్నా కంటెంట్. నాకైతే ఏ హోప్స్ ఏ ఫీలింగ్స్ నాకైతే ఏం లేవు. జస్ట్ మీ రివెంజ్ కోసం నేను చేస్తున్నా అంతే. చెప్పడం మీరు, చేయడం నేను చేస్తున్నా అంతే. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నాకంత రామ్ మీద అంత ఇష్టం నాకైతే ఏం లేదు. జస్ట్ మీకోసం మాత్రమే నేను చేస్తున్నా.
A few moments later.
So guys, మన ఇంటికైతే మనం వచ్చేసాము. లోపలికి వెళ్ళాలంటే డోర్ తీయాలిగా. Yeah, thank you.
ఎందుకు వచ్చిరు? వావ్, సర్ప్రైజ్.
నా ఇంటికి నేను కాక ఎవరు వస్తారు ఇక?
నీళ్ళ ఎప్పుడు ఎవరిచ్చిరా ఈ ఇల్లు?
మరి ఎప్పటి నుంచో నా ఇల్లు కదా, నా ఇంట్లోనే నువ్వు ఉన్నావు.
నువ్వు కొనుక్కున్నావా?
అవునమ్మా, ఎప్పుడో కొన్నా, నువ్వే నా ఇంట్లోకి వచ్చినావు.
ఎప్పుడు ఎప్పుడు కొనుక్కున్నావు? అవునా? లేదు, ఇది మా ఇల్లు, నేను మా ఆయన.
ఆహా, రాముని పిలువమ్మా.
రాడు రాడు అంటే నువ్వు పిలిస్తే రావాలా?
ఎందుకు రాడు? బరాబర్ వస్తాడు, వస్తాడు.
రాడు రాడు రాడు.
నా మొగుడు నేను పిలిస్తే రాడా? రామ్ రామ్, సారీ బుజ్జి,
రా.
తప్పదింక భరించరా నా బంగారం, బుజ్జి బుజ్జి బంగారం నీ వ్యవహారం.
బుజ్జి
బుజ్జి ఎక్కడున్నావు?
ఎందుకు వచ్చినావు పిలవంగానే? ఓ అలవాటు అయిపోయి లాస్ట్ టైం పిలవంగానే వచ్చినా, ఇప్పుడు పిలవంగా వస్తున్నావా?
నేనేమేం పిలిస్తే రాకుండా ఉంటాడా?
ఏమైంది బుజ్జి, నువ్వు ఎందుకు వచ్చినావు?
నువ్వే అన్నావు కదా లాస్ట్ టైం ఇద్దరిని చెరొక బెడ్రూమ్లో పెట్టి చూసుకుంటా అని చెప్పి.
ఏమైంది?
నీ పిల్లల్ని పంపించాను, నేను ఉంటా ఈడ.
ఏం మాట్లాడుతున్నావు బుజ్జి? పిచ్చేమైనా
ఏంటి
పిచ్చి నాకేంది?
లేచిందా నీకు?
కాదు లవ్ కాదు, లవ్ చేసి అన్ని చేసి నన్ను మోసం చేసినావు.
బ్రెయిన్ ఉందా? కాదు,
మరి నేను వెళ్ళిపోతాను, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
ఏంది బుజ్జి లగేజ్ ఎందుకు తీసుకొని వచ్చినావు? ఏం చేస్తున్నావు?
నేను నా రూమ్లో ఫస్ట్ నా లగేజ్ పెట్టుకుని వస్తాను.
ఏ రూమ్లా?
నువ్వేనమ్మా లగేజ్ పెట్టుకోలేదు. నాడు ఇక రాను, ఇక రాను ఫస్ట్.
ఏ ఫస్ట్ వదులు, ఏ ఫస్ట్ వదులు.
నువ్వు రా ఫస్ట్. రమ్మని చెప్పినా నాడు.
ఏడికి లాగుతున్నావు? ఏడికి లాగుతున్నావు?
ఆగు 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 బుజ్జి బుజ్జి బుజ్జి, అరవకు, అరుచుకో.
ఏడికి లాగుతున్నావు? ఏడికి లాగుతున్నావు?
బరాబర్ లాగుతా
నా ఇంట్లోకి నేను వస్తా,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
లాగుతా
నా ఇంట్లోకి నేను వస్తా.
ఆగు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
లాగుతా.
బయట వాళ్ళు ఇంటర్ బుజ్జి, ఏమన్నా ఇంటర్ బుజ్జి, ఎందుకు బుజ్జి?
ఏంది మరి నాకు అన్యాయం చేసినప్పుడు లేరా?
ఇప్పటికి బుజ్జి అనడం మానలే నువ్వు ఇంకా.
ఆమె పేరే బుజ్జి కదా. నేను సరే వైషు ప్లీజ్.
ఆహా,
ఏంది బుజ్జి ఇది?
నేను పోను,
ఎందుకు
వాళ్ళందరూ చూస్తే బాగుండదు బుజ్జి, బయట వాళ్ళు నీకు తెలుసు కదా బుజ్జి.
నేను పోను రామ్, నేను ఈడనే ఉంటా. ఏం పీకుతావు? ఏం పీకుతావు?
పీకుడు పీకుడు
ఏంది బుజ్జి
ఏం పీకుతావు?
చక్కగా మాట్లాడు నువ్వు.
ఏడే ఉంటా, ఏడే ఉంటా.
ఎవరింటికి వచ్చి
నా ఇల్లు ఇది, నా ఇల్లు ఇది.
నీ ఇల్లా?
ఫస్ట్ నుంచి
బుజ్జి, ఏంది బుజ్జి నువ్వు ఇట్లా చేస్తున్నావు ఏంది బుజ్జి?
నువ్వు ఇట్లా చేసాను మరి నాకు అన్యాయం ఎట్లా చేయబుద్ధి అవుతుంది రామ? అర్థమైతలేదు. నేను ఎన్ని రోజులు బయట ఉండాలి?
అయితే ఇప్పుడు
ఎన్ని రోజులు నేను బయట ఉండాలి చెప్పు.
ఆడున్నావు కదా ఎన్ని రోజులు దాచిపె.
కెమెరా పెట్టి ఏంది బుజ్జి ఇప్పుడు?
వాళ్ళతోని
కెమెరా పెట్టింది వాళ్ళకు కూడా క్వశ్చన్స్ మరి చెప్పు.
బుజ్జి నాతో
ఏమో
ఒక ఆడపిల్ల ఇప్పుడు వాళ్ళు కూడా లేరు, మరి నేను ఏడుండాలి చెప్పు చెప్పు.
నువ్వు మీద మీద జర దూరం
బుజ్జి నాకు ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కదా బుజ్జి.
మీద మీద కూడా హగ్గు కూడా ఇస్తా.
బుజ్జి ఏంది
చెంప కొడతా.
నా మొగుడు కాబట్టి
బుజ్జి?
ఏమనుకుంటున్నావు?
ఏంది ఏంది
ఎందుకు మధ్యలో వస్తావు?
ఏంది
బుజ్జి ప్లీజ్
ఎందుకు
ఏంది?
బుజ్జి, కెమెరా
వస్తావు?
నా
పెట్టి ఇట్లా
ఎందుకు
మొగుడు,
చెయ్య.
వస్తావు?
నా మొగుడు, నా మొగుడు నా ఇష్టం, నా మొగుడు నా ఇష్టం.
ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు?
బుజ్జి బుజ్జి ప్లీజ్, నీకు దండం పెడతా బుజ్జి, ప్లీజ్ వద్దు బుజ్జి, ప్లీజ్ బుజ్జి, పరువు పోతుంది బుజ్జి, ఎందుకు
ఏంది ఏంది రామ్ ఏమనుకుంటున్నారు? మరి ఏంది?
ఏంది
బుజ్జి, ఎందుకు?
నీకుందా నీకుందా నీకుందా?
ఏం మాట్లాడుతున్నావే
నీకు పరువు ఉందా? నీకు పరువు ఉందా?
బుజ్జి?
పరువు ఉంటే ఒక ఆడపిల్లని అన్యాయం చేయను, నేను బరాబర్ పోనేడుంటా.
సారీ బుజ్జి, నాకు తప్పైంది.
మొగుడు పిల్లలు ఏం చేసుకుని నీ వైఫ్ని పంపి ఫస్ట్ ఇంట్లో నుంచి
నువ్వు ఫస్ట్ వెళ్ళు,
ఏంది పంపించడం ఏంది బుజ్జి అంటున్నాడు.
పంపి.
నువ్వు వెళ్ళు.
ఒక నిమిషం నేను పంపించేస్తాను, నేను వెళ్దాం దా.
ఏడికి పంపించేది?
ఎందుకు పంపిస్తావు? పంపించకు, వెళ్ళు నాడు.
ఉండని ఎవరి ఇంట్లో ఉండని.
వెళ్ళు ఇక్కడ నుంచి, వెళ్ళు ఇక్కడ నుంచి.
ఎందుకెళ్తా? బరాబర్ వెళ్ళా,
సుష్మా ఒక్క నిమిషం ఆగు, అర్వకు, పక్కన వాళ్ళు వింటారు.
నేను వెళ్ళా.
అరుస్తా, బరాబర్ అరుస్తా, అరుస్తా.
నేను మాట్లాడు, ఒక 2 నిమిషాలు టైం, 2 నిమిషాలు టైం, 2 నిమిషాలు నా మీద మరి 2 నిమిషాలు టైం అని చెప్పిన
మాట్లాడు. ఎందుకు ఇయ్యాలి? ఎందుకు ఇయ్యాలి?
నీకు రెస్పెక్ట్ కూడా ఉందా నీ మీద నీ వైఫ్కి?
మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు,
సరే ఒక 2 నిమిషాలు, 2 సరే దూరం ఉంటా, 2 నిమిషాలు ఆగు, సైలెంట్ ఉన్నా. బుజ్జి ఏంది నా నువ్వు ఏం మాట్లాడు, ఒక 1 మినిట్ ఏం మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మాట్లాడు.
సరే ఏంది బుజ్జి ఇది ఏంది? సరే ఏంది చెప్పు నువ్వు, ఏంది?
ఏంది నన్ను పంపించేసినావు, నీ లైఫ్ నువ్వు హ్యాపీగా ఉన్నావు, మరి నా పరిస్థితి ఏంది?
ఇప్పుడు ఆమెను పంపించేస్తే మన ఇద్దరం ఎట్లుంటాం బుజ్జి?
నేను ఉంటా.
సిగ్గు ఉందా?
నా ఆడియన్స్ కోరుకునేది కూడా అదే, వైశురామ్ కలిసి ఉంటే చూడాలని ఉండాలి.
సిగ్గుందా? సిగ్గుందా?
నీకు లేదేమో, నాకు ఉందిలే.
సిగ్గుందా? సిగ్గుందా?
చెప్పు.
ఏది ఏం చెప్పడానే?
నేను 2 నిమిషాలు మాట్లాడకని చెప్పిన సుష్మా, 2 నిమిషాలు మాట్లాడకు, ఉండను, ఆగు, నేను మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నా
ఉండమంటే ఉంటావా? ఉండమంటే ఉంటావా? మాట్లాడు.
ఉంటాడు,
బుజ్జి ప్లీజ్ మమ్మ. ఏంది బుజ్జి ఇది?
ఉంటా. మరి నాదేం చెప్పు, నా లైఫ్ ఏం చెప్పు.
నువ్వేనా కానీ నువ్వేనా బుజ్జి ఇట్లా చేస్తున్నావు?
నేనే నా లైఫ్ ఏం చెప్పు మరి.
ఎందుకు అట్లా చేస్తున్నావు బుజ్జి?
నువ్వు నీ పాటికి నువ్వు నన్ను లవ్ చేసినావు, నన్ను మోసం చేసి వదిలేసినావు, నీ పాటికి పెళ్లి చేసుకున్నావు, హ్యాపీగా ఉన్నావు. మరి నాదేంది, నా బతికేంది
ఇప్పుడు ఏంది? ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
బుజ్జి తప్పు చేసిన బుజ్జి, సారీ బుజ్జి.
చెప్పు. మరి నాకు ఏదో ఒకటి చెప్పు చెప్పు. నువ్వు వచ్చి నాతో ఉంటావా, నేను వచ్చి ఏడు ఉండాలా
ఏం మాటలు
ఏంది బుజ్జి అట్లా మాట్లాడు?
చెప్పు.
మాట్లాడుతున్నావే అమ్మా నువ్వు? ఏం మాటలు? తొక్కలో బ్యాగ్ ఏంటిది నాడా? ఏం బ్యాగ్ అది?
సరే
ఎందుకు తీసుకొచ్చినావు నువ్వు అన్ని?
నువ్వు ఏం చేసినా నేను పోను.
నువ్వు ఎందుకు తీసుకొచ్చి పెడుతున్నావు?
బుజ్జి నడు బుజ్జి, వెళ్దాం దా బుజ్జి, వెళ్దాం దా, పంపించేసామని
ఏడికి వెళ్ళేది రా, ఏడికి వెళ్ళేది?
ఎందుకు పంపించేస్తారు?
ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్దుదా.
లాస్ట్ టైం ఆల్రెడీ పంపించే చాలు.
మరి నన్ను ఎందుకు మోసం చేసినావు
కనులే వెతికే రాణి కై ఒదిగే తనువే.
తప్పైంది బుజ్జి, క్షమించు, తప్పైంది.
చెప్పు. నువ్వు ఎంత పాపం చేసినా ఏం చేసినా నేను పోను, నేను ఈడనే ఉంటా, నేను ఈడనే ఉంటా, నేను పోను.
అమ్మ తల్లి ప్లీజ్ పో, పక్కన వాళ్ళు చూస్తే వింటారు, పో, ఎల్లు
అంత ఉన్నట్టు నీ మొగుడు మోసం చేయడు కదా నన్ను.
ఎల్లు.
అంత పరువు ఉంటుంది. నేను పోను, నేను పోనమ్మా.
ప్లీజ్ ఎల్లు ఎల్లు. ఇగో నువ్వు నీ బ్యాగ్ తీసుకొని వెళ్ళు.
అదే బ్యాగ్ తీసుకుని వెళ్ళు బయటికి.
నేను వెళ్ళను, నా బట్టలు కాదు, నేను ఎందుకు వేసుకుని వెళ్తా,
ఏం కాదు పర్లేదు, తీసుకుని వెళ్ళు.
సుష్మా నువ్వు మాట్లాడు సుష్మా, నాకు చెప్తుంటాను.
అవసరం లేదు. ప్లీజ్ అమ్మా వెళ్ళిపో,
ఏంది వైఫ్ మాట్లాడితే వింటారా?
ఆమెతో మాట్లాడు బుజ్జి, నువ్వు నాతో కాదు ఆమెతో మాట్లాడు.
వెళ్ళిపో కదా. ఇప్పుడు ఏంది పక్కన వాళ్ళు అందరు చూస్తున్నారు, ఇక్కడ గొడవ అవుతుంది, అర్థమవుతుందా?
చూస్తే నాకేంది, చూస్తే నాకేంది?
ఇది మొత్తం సైలెంట్ ఏరియా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? చూస్తే నీకు ఎందుకు? ప్లీజ్ వెళ్ళిపో, ప్లీజ్ వెళ్ళిపో,
మరి నీ మగుడు నన్ను చీట్ చేసినప్పుడు లేదా? పోను,
వెళ్ళు వెళ్ళు వైషు వెళ్ళు.
పోనమ్మా, వెళ్ళా నేను. నువ్వు కాళ్ళు పట్టుకుని బతిమలాడా నేను పోను.
నేను కాలు పట్టుకున్నంత దిగజారని కానీ వెళ్ళు వెళ్ళు కదా ప్లీజ్ అమ్మా, ప్లీజ్ వైషు వెళ్ళు,
నా ఇల్లు అది, ఇదే నా ఇల్లు ఇదే. నేను వెళ్ళనమ్మా, నాకు రామ్ కావాలి, నేను రామ్తోనే ఉంటా, నేను వెళ్ళను, నేను పోను.
చూడు బుజ్జి వెళ్ళు కదా ప్లీజ్. అరే నీకు దండం పెట్టి చెప్తున్నా వెళ్ళు.
నువ్వు ఏం చేసినా నేను పోను, నాకు రామ్ కావాలి.
నేను రిక్వెస్ట్ చేస్తున్నా,
ఇంకొకటి నేను వదులుకోను.
బుజ్జి ఆమె అంతలో మాట్లాడుతున్నా, రిక్వెస్ట్ చేస్తుంది కదా బుజ్జి.
రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ వెళ్ళు,
కాదు నీకు ఇప్పుడు నీ వైఫ్ ఎక్కువైపోయిందా మధ్యలో వచ్చి? మరి ఫస్ట్ నుంచి
బుజ్జి వైఫ్
ప్లీజ్ వైషు వెళ్ళొచ్చు కదా వైషు.
ఉన్నదంతా ఏంది రామ్, నాకు అర్థం కాదు.
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్టంగా.
అందరు చూస్తున్నారు ఇక్కడ, మొత్తం గలీజ్ అయిపోతా, ప్లీజ్ వెళ్ళు.
అమ్మో గలీజ్ అన్నట్టు నీ మొగుడు ఒక దాన్ని నేను నాశనం చేయడు కదా ఇట్లా.
రిక్వెస్ట్ చేస్తున్నా వెళ్ళొచ్చు కదా,
చెప్పు రామ్, నాకు అర్థమైతే లే, నాకు చెప్పమని నా లైఫ్ ఏంది?
బుజ్జి తప్పు చేసిన బుజ్జి, నేను తప్పు చేసిన ఇంట్లో ఉండడం ఏంది బుజ్జి, వెళ్ళు బుజ్జి ప్లీజ్.
ఏంది వెళ్ళిపోవాలా?
వెళ్ళొచ్చు కదా వైషు, ప్లీజ్ వైషు.
అట్లా ఎట్లా బుద్ధి అవుతుంది నీకు నన్ను వెళ్ళిపోమని? మరి ఇన్ని ఇయర్స్ లవ్ చేసి ఎంత యాక్టింగా ఇవంతా యాక్ట్ చేసినావా, వాడుకున్నావా నన్ను?
బుజ్జి నేనేం మాట్లాడినా ఆమెతో మాట్లాడు బుజ్జి.
మరి ఇప్పుడు నీ వైఫ్ రాగానే వెళ్ళిపోమని అంటున్నావు,
బుజ్జి మీరు ఇద్దరు
నేను
ఎట్లా అంటున్నావు?
మాట్లాడుకోండి బుజ్జి, నేనేం చేయలేను, నాకేం అర్థమవుతుంది.
బతిమలాడుకుంటున్నా, నేను బతిమలాడుకుంటున్నా వెళ్ళు.
నువ్వు ఒక ఆడపిల్లవే కదా, మరి ఎంత టార్చర్ చేసిండ్రు నన్ను?
అవును
నాకు ఒక ఫ్యామిలీ ఉంది కదా, చేతగా నుండి పెట్టుకోను నువ్వు.
సరే తప్పు అయిపోయింది, వెళ్ళు వెళ్ళు ప్లీజ్, దండం పెడతా ప్లీజ్ వెళ్ళు, వెళ్ళు కదా వెళ్ళు, ఇక్కడ అందరు చూస్తారు వెళ్ళు,
చెప్పు, వెళ్ళిపోతే సొల్యూషన్ అయిపోతుంది అనుకుంటున్నావా? నేను వెళ్ళను, నేను రామ్తోనే ఉంటా, కావాలంటే నువ్వు వెళ్ళు.
బుజ్జి వద్దు బుజ్జి, అట్లా అనవద్దు బుజ్జి, దా బుజ్జి వెళ్ళిపోదాం.
వెళ్ళు ప్లీజ్ వెళ్ళు కదా
మరి నాకు కూడా ఏదో ఒకటి చెయ్యి చెయ్యి, నా లైఫ్కి కూడా ఏదో ఒకటి చెయ్యి. నేను బయట బతకలేను, అందరూ అంటుంటే నేను మాటలు పడలేను.
ప్లీజ్. ఇప్పుడు వెళ్ళు కదా, తర్వాత మాట్లాడుకుందాం, ప్లీజ్ వెళ్ళు కదా ప్లీజ్ వెళ్ళు.
చెప్పు, నేను వెళ్ళను.
నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్,
ఇప్పుడు రిక్వెస్ట్ నాకు గుర్తొచ్చిందా? మరి ఒకప్పుడు నన్ను టార్చర్ పెట్టారు కదా మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి, అప్పుడు
ప్లీజ్ వైషు వెళ్ళు వైషు ప్లీజ్ వైషు.
నన్ను మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేయొద్దు అంటే కూడా నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉండాలి కదా మీరు. నన్ను గెలికిండ్రు, నేను గమ్ముగున్నా గెలికిండ్రు, నేను పోను.
సరే అమ్మా నీకు దండం పెడుతున్నా ప్లీజ్ వెళ్ళొచ్చు కదా. అరే ఇంతసేపు బతిమలాడుతున్నా, ఒక ఆడపిల్లని అర్థం చేసుకోలేవా?
అమ్మ మరి నేను ఆడపిల్లని గుర్తుకు రాలేదా మీకు?
నీకు అంత టార్చర్ చేసినావు కదా నువ్వు.
అప్పుడు కూడా మీకు హెల్ప్ చేసినా ఇప్పుడు వెళ్ళొచ్చు కదా ప్లీజ్.
నా ఛానల్ జోలికి కూడా వచ్చినావు. నా జోలికి వచ్చినా అంటే నేను గమ్మున అయిపోయా.
సరే వాటన్నిటికీ సారీ చెప్తున్నా, ప్లీజ్ సారీ చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా కదా.
సారీ చెప్తే అయిపోతుందా? మరి నా లైఫ్ ఏంది? మరి నా లైఫ్ ఏంది చెప్పు. నీకంటే నీకు చూసుకునేటోడు ఉన్నాడు.
మళ్ళీ నా లైఫ్ ఏంది? నేను కూడా ఒక ఆడపిల్లనే కదా,
బుజ్జి ఇంకేంది బుజ్జి, సారీ చెప్తుంది,
మరి నేనేంది?
నేను కూడా ఒక ఆడపిల్లనే కదా, వెళ్ళొచ్చు కదా.
తప్పు అయిందో అని ఒప్పుకుంది కదా బుజ్జి.
లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా, నా జోలికి నా ఛానల్ జోలికి వస్తే మీ ఇద్దరికి ఇంకొకలా ఉంటుంది.
సారీ బుజ్జి,
సీరియస్గా చెప్తున్నా, లాస్ట్ అండ్ ఫైనల్.
సారీ బుజ్జి.
చూసుకోరా.